నాయకత్వం అంటే స్థానం కాదు, క్రమశిక్షణే ముఖ్యం. 1930ల కాలంలో నాగపూర్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS శిక్షణ శిబిరం ఒకటి జరుగుతోంది. అది సాయంకాలం సమయం. శిబిరంలో ఉన్న స్వయంసేవకులందరూ కవాతు పరేడ్ కోసం సిద్ధమవుతున్నారు. స్వయంగా సంఘ్ స్థాపకులైన డాక్టర్ కేశవ బాలిరామ్ హెడ్గేవార్ గారు కూడా అక్కడే ఉన్నారు. అంతా సిద్ధంగా ఉంది. డ్రమ్స్ మోగగానే స్వయంసేవకులందరూ నియమం ప్రకారం తమ స్థానాల్లో పంక్తులుగా నిలబడ్డారు. అయితే ఒక యువ స్వయంసేవకుడు డాక్టర్ జీని గౌరవంగా పంక్తిలో మొదటి వరుసలో నిలబడమని కోరాడు. సంస్థ స్థాపకులు మీరే కదా, మీరు ముందు ఉండాలి అని ఆ యువకుడు భావించాడు. అయితే డాక్టర్ జీ వెంటనే ఆ యువకుణ్ణి ఆపి ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పారు. నేను ముందు వరుసలో నిలబడాల్సిన అవసరం లేదు. నా స్థానం నియమం ప్రకారం ఎక్కడ ఉందో అక్కడే నేను నిలబడతాను. ఇక్కడ మన వ్యక్తిగత గౌరవం కంటే సంస్థాగతమైన క్రమశిక్షణ చాలా ముఖ్యం అని అన్నారు. ఆ మాటలతో ఆయన తాను నిలబడాల్సిన స్థానమైన చివరి పంక్తిలోకి వెళ్ళి నిలబడ్డారు. ఈ సంఘటన మనకు చెప్పే ముఖ్యమైన పాఠం: 1. నిజమైన నాయకత్వం అంటే మొదటి స్థానంలో నిలబడటం కాదు. 2. నిజమైన నాయకుడు ఎప్పుడూ నియమాలను పాటించే వ్యక్తిగా ఉంటారు. 3. ఒక ఉద్యమం నిలబడాలి అంటే వ్యక్తుల కీర్తి కంటే క్రమశిక్షణ మరియు సంఘటిత శక్తికి ఎక్కువ విలువ ఇవ్వాలి. డాక్టర్ హెడ్గేవార్ గారి జీవితంలో ఇలాంటి ఎన్నో సంఘటనలు ఉన్నాయి. ఆయన తన జీవితాంతం ప్రత్యేకమైన గుర్తింపు కోసం కాకుండా సంస్థాగత నియమాలకు కట్టుబడి జీవించారు. అందుకే ఎంతోమంది యువత ఆయన్ను భయంతో కాకుండా ప్రేమతో, గౌరవంతో డాక్టర్ జీ అని పిలిచారు. ఆయన చూపిన ఈ క్రమశిక్షణ, నిరాడంబరత ఆ ఉద్యమాన్ని బలోపేతం చేశాయి.